శివారెడ్డి, AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా బైజూస్ సంస్థలో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపించాలని, రాష్ట్ర ప్రభుత్వం బైజూస్ సంస్థతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని All India Student Federation AISF, AIYF ఆధ్వర్యంలో నిన్నటి రోజున నిరసన కార్యక్రమాలు పిలుపునిచ్చడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బైజూస్ సంస్థలో ఉన్నటువంటి ఒప్పందం చేసుకుని 8వ తరగతిలో ఉన్న విద్యార్థులకి ట్యాబులు పంపిణీ చేసింది. బహిరంగంగా మార్కెట్లో 8,000 9,000 రూపాయలు దొరుకుతున్న ట్యాబుల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అప్పనంగా బైజూస్కి 13,000 రూపాయలకి చెల్లిస్తూ చెప్తుంది. ఇది పూర్తిగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, వారి మంత్రివర్గం, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కుమ్మక్కయ్యి కమిషన్ల కోసం ఈరోజు ఒప్పందాన్ని చేశారు. అదే పద్ధతుల్లో బైజూస్ సంస్థ అనేది ఇతర దేశాలకి డబ్బుల్ని సుమారుగా 9,200 కోట్ల రూపాయలని మనీ లాండరింగ్ చేసి, మనీ లాండరింగ్ కింద దేశద్రోహం చట్టం కింద ఈరోజు ఈడీ కూడా అటాచ్ చేస్తుంది. అటువంటి సంస్థకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ పద్ధతుల్లో కూడా ఒప్పందం చేసుకుంటుందని చెప్పేసి AISF అడుగుతున్నాం. వీటి మీద ప్రశ్నిస్తూ వీటిలో ఉన్న అవకతవకలు బయట తీయాలని చెప్పేసి AISF నాయకులను అడిగితే విశాఖపట్నంలో చేస్తున్న విద్యార్థులు యువజన సంఘాల నాయకుని పక్క జిల్లాలో విజయనగరం తీసుకెళ్లి అక్కడికి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో రాత్రి అంతా అక్కడే పెట్టారు. అదేవిధంగా తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి తిరుపతిలో AISF AIYF నాయకుల్ని కూడా ఎక్కడ పోలీస్ స్టేషన్లో ఎక్కడ పెట్టారో కూడా చెప్పకుండా సుమారు రాత్రి 10 గంటల ప్రాంతంలో అక్కడ ఉన్న ప్రజా సంఘాల నాయకులంతా కూడా ధర్నా చేస్తే కానీ చెప్పలేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్రమాలు తీస్తే ఎందుకు మీకు అంతకు భయం అని చెప్పేసి అడుగుతున్నాం. తక్షణమే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా AISF AIYF నాయకుల మీద కేసులు బనాయించారో వాటిని బేషరగా ఎత్తివేయాలి, అరెస్ట్ చేసిన నాయకులను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి AISF డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా బైజూస్ సంస్థల మీద పోరాటాన్ని మరింత విద్యార్థి యువజన సంఘాలతో కలుపుకొని ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను. అదే పద్ధతుల్లో శ్రీ చైతన్య, NARAYANA, భాష్యం, ఎస్ఆర్ లాంటి విద్యా సంస్థలు ముందస్తు అడ్మిషన్లు ఈరోజు NEET, IIT, JEE mains, long term కోచింగ్ల పేరుతో ఇప్పటికే ముందస్తు అడ్మిషన్లను చేపడుతున్నారు. దీంట్లో ప్రధానంగా 10th class విద్యార్థులు ఇప్పటికే ఎగ్జామ్ షెడ్యూల్ కూడా రాలేదు. అదే పద్ధతిలో వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా ప్రీ ఫైనల్ లాంటి ఎగ్జామ్స్ కూడా రాలేదు. విద్యార్థులంతా కూడా ఎగ్జామ్లు ఎలా రాయాలి, మంచి మార్కులు ఎలా సాధించాలని చెప్పేసి వాళ్ళ ప్రిపరేషన్లో ఉంటే వీరు మాత్రం డబ్బులు కావాలి, ధనార్జనే ధ్యేయంగా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముందస్తు అడ్మిషన్లు చేపడుతున్నారు. వీటి మీద స్థానిక ఆర్ఐఓలకు కానీ ఇంటర్మీడియట్ అధికారులు కానీ ఏమాత్రం విన్నవించినా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. అందుకోసం ముందస్తు అడ్మిషన్లు అరికట్టకపోతే రాబోయే రోజుల్లో AISF ఆధ్వర్యంలోనే ఈ ముందస్తు అడ్మిషన్లు ఎవరైతే చేస్తున్నారో శ్రీ చైతన్య, భాష్యము, ఎస్ఆర్, ఎన్ఆర్ఐ ఇలాంటి విద్యా సంస్థల మీద కూడా ప్రత్యక్ష దాడులు చేస్తామని కూడా ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం.